హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఇప్పుడు జ్ఞాపక శక్తికి చేసే చేస్తున్నాను, తయారు చేస్తున్నాను. అంటే బ్రెయిన్ లాస్ లేకుండా జ్ఞాపక శక్తి ఎక్కువ ఉంటుందండి ఇది చేస్తే. మా అమ్మమ్మ వాళ్ళు మాకు కొంచెం మొద్దుగా ఉన్నామనుకో, జ్ఞాపక శక్తి పిండి చేయండి, రాగి మరోటా, మరోటా అంటారు, ఏందో నాకు తెలియదు దాని పేరు. అలానే వాళ్ళు మా వాళ్ళు రాగి మరోటా పిండి బ్రెయిన్ లాస్కి అంటే జ్ఞాపక శక్తికి చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద ఎనభై తొంభై డెబ్బై పెద్దోళ్ళ వరకు అండి ఇది చాలా ప పనిచేస్తుంది. అంత బాగా జ్ఞాపక శక్తి భయంకరంగా పనిచేస్తుంది. చదువు రానోళ్ళు కూడా ఒక్కసారి పాట వింటే అది మైండ్లో ఉండిపోద్ది వాళ్ళకి, పిల్లలకి పెద్దలకి అందరికీ. కాలేజీ పోయే పిల్లలకైతేమి చిన్న పురిటి పిల్లలతో సహా పెడతారండి ఇది, అంత మంచిది. కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. నూట యాభై గ్రాముల బెల్లం తురుముకున్నామండి మేము బెల్లాన్ని బాగా మెత్తగా. చూడండి బెల్లము ఒక కప్పు రాగులు, ముక్కాలు కప్పు బాదం పప్పు, ఒక పది పదిహేను జీడిపప్పు, ఒక ఇరవై గ్రాములు గసాలు చాలు, కొంచెం పంచదార, ఒక కొబ్బరి చిప్ప, ఏలకులు కావాల్సింది. ఇంకేంటంటే కొంచెం ధనియాలు, జీలకర్ర, కొంచెం జీలకర్ర అండి వేస్తాను, కొంచెం జీలకర్ర ధనియాలు. నెక్స్ట్ వచ్చి ఎండుమిరపకాయ ఇంతవరకు అండి వేస్తాను. కూడా చూపిస్తాను చూడండి ఎండుమిరపకాయ కూడా. ధనియాలు తీసుకోరా ధనియాలు ఎడ పెట్టున్నాను చూడు, కింద దీలేకపోతే ఇది ఒక మిరపకాయ అండి. దీనికి మిరపకాయ కూడా కావాలి, కొంచెం ధనియాలు కూడా కావాలి, జీలకర్ర ధనియాలు రెండు కావాలి. ఇప్పుడు మిక్సీలో రాగులు ఇవన్నీ, మిక్సీ ఎక్కడ, మిక్సీ ఎక్కడమ్మా, మిక్సీ అయితే ఇక్కడ ఆడ పెట్టినాను చూడు, చిన్నది. ఇదిగో ఇక్కడే ఇదిగోండి చూడండి మిక్సీలో రాగులు చూడండి, ఇవి అన్నీ మిక్సీ పట్టేయాలండి. కొబ్బరి సపరేటు ఈ కప్పులో వేసి పెట్టుకొని చెప్తున్నాను. ఈ కప్పులో వేసి పెట్టు, కొంచెం నాలుగు గింజలు వేసి పెట్టు, ఎక్కువ వద్దు.
చాలు, ఇంకా కొంచెం తక్కువే పెట్టు. నెయ్యి అండి మర్చిపోయాను, మెయిన్ నెయ్యి కావాలండి. మెయిన్ ఇదే ఎక్కువ కావాలి, చాలా ఎక్కువ కావాలి, తక్కువ కాదు. మిక్సీ వేస్తున్నానండి అన్నీ ఒకసారి చూడండి. పొయ్యి వెలిగించరా, బాండోలు పెట్టి పొయ్యి వెలిగిస్తా ఫస్ట్ వేస్తాను. ఒక సెకండ్, అది కాదు, ఇది పెట్టి వెలిగించు, కదిలించమాక వెలిగించు, చేయి సిమ్లో పెట్టు. కనిపించట్లా ఇదండి. వేలకలు కూడా వేస్తున్నాను దాంట్లోనే. బాగా అయిపోయిందండి. ఇదో చూడండి, ఇప్పుడు అయిపోయింది పిండి. దీంట్లో పోస్తున్నాను చూడండి, అయిపోయిందండి. నీళ్ళు లేదు, నీళ్ళు పోసి కలపాలి దాన్ని ఫస్ట్. చూడండి, నీళ్ళు పోసి కొంచెం ముందుకు తడి పొడి కలిపి పెట్టాలండి దీన్ని. చూడండి, కలిపి పెట్టాలి ఫస్ట్. ఏమి వేయకూడదు బెల్లం, అది ఉట్టి తడి పొడిగా ఇట్లా కలపాలండి. చూడండి పిండిని చాలా రుచిగా ఉంటుందండి ఇది. నేను కొంచెమే చేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ ఉంది మాకు, మళ్ళీ ఎందుకు ఎవరు అది అయిపోయిన తర్వాత చేసుకుంటే మీకు చూపించాలని చేస్తున్నా ఇది. అది ఇంకేం లేదు. చూడండి, బాగా ముద్దగా కలిపాను కదండి, చాలా రుచిగా ఉంటుందండి ఇది. చూడండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తానండి. ఇది కలిపి పెట్టేస్తాను కదా, అయిపోయింది. వేస్తున్నా చూడండి. స్పూన్ తీసుకోమ్మా, స్పూన్ తీసుకో, త్వరగా చేద్దాం.
నెయ్యి ఎక్కువ వేయాలండి. చూడండి, కొంచెం అయితే కూడా మరిగంత వేయాలి నూనె నెయ్యి. చూడండి, కొంచెం పిండిగా ఎంత వేసానంటే కొంచెం ఎక్కువ చేసుకునే వాళ్ళు ఇంకా చాలా చేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఈ స్పూన్తో రెండు స్పూన్లు వేసాను ఒక కొంచానికి. ఇప్పుడు చూడండి, మిరపకాయ మిరపకాయలు వేయాలండి. ధనియాలు ధనియాలు ఇదో చూడండి, ధనియాలు, జీలకర్ర ఏది, జీలకర్ర, బాగా వేగాలండి అది. వేగిందండి. ఇప్పుడు చూడండి, ఈ పిండి వేస్తున్నాను. ఉట్టి పిండేనండి ఇది, దీంట్లో బెల్లం గిల్లం ఏం కలపలేదు ఇంకా. చూడండి, బాగా వేగాలి ఇది. పొర సిమ్లో వేగాలండి ఇది. బ్రెయిన్ లాస్ భలే, బ్రెయిన్ అంత ఫుల్ పవర్గా వస్తుంది చూడండి, ఇట్లా అంత బాగా వస్తుందండి. ఒక్క స్పూన్ తినిపిస్తే చాలండి, రోజు ఒక స్పూను ఒక థర్టీ డేస్ తినిపిస్తారు, అంత బాగా పనిచేస్తుంది మైండ్, జ్ఞాపక శక్తి పెరుగుద్ది ఎలాంటి వాళ్ళకైనా సరే. చూడండి, బాగా వేగాలండి. నెయ్యి ఎక్కువ వేయాలండి, ముద్ద ముద్ద ఉండాలి, చాలా ఎక్కువ వేయాలన్నమాట.
కొబ్బరి తీసుకోమ్మా తర్వాత ఎక్కడ పెట్టా బెల్లం తీసుకురా. చూడండి, ఇంకా వేగలేదండి ఇది. పచ్చి వాసన అంతా పోవాలి, బాగా నెయ్యి వాసన రావాల, గుమ్మగుమ్మలాడే వాసన రావాల. అంతలో కొబ్బరి చిప్ప కొంచెం తురుముతున్నానండి. ఎండు కొబ్బరిది, పచ్చి కొబ్బరి కాదు. చూడండి, పచ్చి కొబ్బరి వేస్తే నిల్వ ఉండదు, అందుకని ఎండు కొబ్బరి తురుముతున్నానండి. ఇది చాలు, పెట్టేసి చూడండి, ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను చూడండి. దాంట్లోనే ఎన్ని రోజులైనా ఉంటుందండి, ఇదేం చెడిపోయే వస్తువు కాదు మీకు. నెల రోజులైనా ఉంటుంది. సీసాల పోసి పెట్టుకుంటే ఎక్కడికి పోదు, అంత రుచిగా ఉంటుంది మీకు, అంత టేస్టీగా కూడా ఉంటుంది. బాగా వేగాలి ఇది, ఎందుకంటే పచ్చి వాసన వస్తుంది, కడుపు నొప్పి రాకుండా ఉండాలి పిల్లలకి. చిన్న బిడ్డ కాడ నుంచి పెద్ద బిడ్డ వరకు, రెండేళ్ళు పాప రెండు టూ ఇయర్స్ నుంచి పెట్టచ్చు. నోట్లో వేసేస్తే నవ్వులుతూ ఉంటారు వాళ్ళు. చాలా రుచిగా ఉంటుంది, తీయ తీయగా. నెయ్యి ఎక్కువ వేయాలి. ఇంకా వాళ్ళకి ఎంత మైండ్ పవర్ అంటే చెప్పలేం మనం. చాలా మా అమ్మమ్మ వాళ్ళు ఇదే చేసింది, ఇది ముద్దగా ఉందిరా కొంచెం చేసి వేయండిరా అనేవాళ్ళు. వేగిపోవచ్చిందండి ఇది. బెల్లం వేస్తానండి. అయిపోయిందండి. ఇప్పుడు బెల్లం వేస్తాను, తీసి దాంట్లో పోసి వేస్తా, ఇందులో వేయకూడదు. బెల్లం వేస్తున్నాను చూడండి. ఇది గిన్నెలో వేసుకొని బాగా నలపాలండి. ఇది నలిపితేనే బాగా సరిపోద్ది, దీనికి పట్టేస్తుంది. ఇంకా కొంచెం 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 వేస్తున్నాను, ఎందుకంటే బాగా కలిసిపోవాలి కదా, అందులో ఏం ఉండకూడదు. చాలా రుచిగా అంటే అంత రుచిగా ఉంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినొచ్చు. ప్లేట్ తీసుకో, దాంట్లో తీస్తాం, స్టీల్ ప్లేట్ కాలికుండా. ప్లేట్ తీసుకో.
కాలుతుంది ఇది బాగా. దీంట్లో వేస్తున్నానండి, తీసి చూడండి. చల్లారాలండి ఇది. చల్లారిందంటే ఎంతో రుచికరమైన రాగి మరోట. జ్ఞాపక శక్తికి అంత మరో పేరు అన్నమాట ఇది. చూడండి, చూపిస్తున్నాను. చిన్న ప్లేట్లో పోసి కాలిపోతుందండి ఇది, చాలా కాలిపోతుంది. ఇందులోనే కొన్ని జీడిపప్పులు వేసుకొని దీంట్లో వేడి చేస్తున్నానండి కొన్ని జీడిపప్పులు, మళ్ళీ కొన్ని లైట్గా. ఇది బాగా వేడిగా ఉంది కడాయి, అందువల్ల దాంట్లోనే ఇంకా వేయకుండా దీంట్లోనే వేయించుకున్నాము. చూడండి, జ్ఞాపక శక్తి పెరగడానికి చూపిస్తానండి. తీసేయండి, బాగుండాలి. జ్ఞాపక శక్తి పెరగడానికి రాగి మరోటో మా అమ్మమ్మోళ్ళు ఇదే చేస్తారండి. పిల్లలు పుట్టిన పిల్లలు సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఇదే పెడతారు, ముసలోళ్ళ దాకా పెడతారు. వాళ్ళ జ్ఞాపక శక్తి ఎలా ఉంటుందంటే అంత బాగుంటుంది. చదువుకునే పిల్లలకైతేమి, కాలేజీకి పోయే పిల్లలైతేమి, మనకే ఒక్కొక్కసారి జ్ఞాపక శక్తి ఉంటుంది కదా, మతి మరుపు వస్తుంటుంది. ఆ మతి మరుపు మనం ఉన్నంత కాలం మతి మరుపే రాదండి తింటే. రాగి మరోటో మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. బాయ్ అండి.